Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు రొయ్యలు మెత్తలు టమాటా వేసి కర్రీ చేశానండి. సూపర్ టేస్టీగా ఉంది. చేసుకునే ప్రాసెస్ ఏంటో ఎలా చేసుకుందామో చూపిస్తాను, వచ్చేయండి. అండి ఫస్ట్ రొయ్యలు అండి. రొయ్యలు ఇలా మనం క్లీన్ చేసుకోవాలి. దానికి హెడ్ ఉంటుంది, అలాగే దానికి లెగ్స్ ఉంటాయి కదండి, కాళ్ళు, అలాగే తోక. ఇలా క్లీన్ చేసి అన్నీ మనం ఫస్ట్ పక్కకు పెట్టుకున్నామండి. ఇలా క్లీన్ చేసేసుకోండి మీరు కూడా. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మెత్తళ్ళు అండి, మెత్తళ్ళు అంటాము. ఈ మెత్తళ్ళని మనము ఇలా అండి, ఇలా తల పట్టుకొని లాగేస్తే లోపల ఉన్న మొత్తం పొట్టంతా వచ్చేస్తుంది బయటికి. ఇలా డ్రై అయిపోతుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ రాకపోతే అండి, ఒక చిన్న చాకుతో కూడా మీరు ఇలా లాగేస్తే వచ్చేస్తుంది బయటికి. అలాగే తోక అండి, తోక కూడా ఇలా ఇలా తీసేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా తీసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇలా ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. అలానే ఇంకోటి కూడా అలానే క్లీన్ చేసేసుకోండి. తర్వాత ఇలా అన్నీ మనం పక్కకు తీసి పెట్టేసుకున్నాము. ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాము ఫస్ట్. ఆ తర్వాత అండి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. ఆ కడాయి హీట్ అయిన తర్వాత వీటిని అందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేయొద్దు, వాటర్ వేయొద్దు, ఏమీ వేయొద్దండి. ఇలా ఫస్ట్ కడాయి పెట్టేసుకొని అది హీట్ అయిన తర్వాత ఇలా వేసేసుకొని మనం వాటిని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో కడాయి పెట్టుకున్నాను. అందులో ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది, కొంచెం వేసుకోండి. హెల్త్కి మంచిది కాదులే, కానీ ఒక్కొక్కసారి అప్పుడప్పుడు ఏం కాదులేండి, వేసుకోండి, బాగుంటుంది. ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో ఇలా అండి, ఇలా వేసేసుకున్నాను. ఆయిల్లో మనం ఫ్రై అవ్వనిద్దామండి ఆనియన్ని, అలాగే పచ్చిమిర్చిని ఫస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం అండి. అల్లం నేను ఎప్పటికప్పుడు ఇంట్లో రెడీగా ఉంటుంది మాకు, ముందే నేను ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటానండి. ఆ తర్వాత అల్లం పేస్ట్ అలాగే పసుపు యాడ్ చేసుకున్నాను. మనం ఏంటంటే అండి, ఇప్పుడు వేయించి డ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు మెత్తలు, వీటిని ఒక వాటర్లో వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. మెత్తళ్ళకి వైట్గా పొట్టులాగా ఉంటుందండి. ఆ పొట్టుని ఇలా వేలుతో ఇలా అంటే వచ్చేస్తుంది ఈజీగా, అది నానిపోతుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా క్లీన్ చేసేసుకోండి. ఇలా క్లీన్ చేసేసుకొని మళ్ళీ వేరే వాటర్ తీసుకొని వేరే వాటర్లో వేసుకున్నాను నేను, ఫ్రెష్ వాటర్లో. మళ్ళీ ఒక 2 సార్లు అలా క్లీన్ చేసేసి అందులో కర్రీలో యాడ్ చేసేయండి. ఇప్పుడు మనం వేగుతుంది కదండి ఆనియను, అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాము, అల్లం వేసుకున్నాము, పసుపు వేసుకున్నాము. ఇప్పుడు ఈ మెత్తలు రొయ్యలు అందులో వేసేసుకోవాలి. అంటే ఇది నేను చెప్పేదైతే ఈజీ అండి, ఈజీ. పెద్ద మీకు కొలతలతో ఇలా అలా ఏం చూపించట్లేదు. ఎందుకంటే అందరూ ఒకేలా తినరు కదండి. కొంతమంది సాల్ట్ ఎక్కువ తింటారు, కొంతమంది కారం ఎక్కువ తింటారు. నేనైతే ఆ క్వాంటిటీ ఎప్పుడు చెప్పనండి, అది మాత్రం చూసుకోండి, మీరైతే చూసి వేసుకోండి కర్రీని బట్టి. ఇలా వేసేసి ఫ్రై అయిన తర్వాత అందులోనే సాల్ట్ ఫస్ట్ వేసేసుకోవాలండి. రొయ్యలు మెత్తలు వేసిన కాసేపటికి మనం సాల్ట్ వేసుకుంటే ఏంటంటే కూర టేస్టీగా ఉంటుంది, చప్పగా ఉండదు. ఆ తర్వాత ఇలా టమాటా యాడ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మనం వదిలేద్దాం. ఆ తర్వాత చూడండి ఇలా మనకి కూర మగ్గుతూ ఉంటుంది. ఈ టైంలో మనము కారం వేసుకోవాలండి. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత కారం అండి, కారం చూసి వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ వేసాను, మీరు చూసి వేసేసుకోండి. చెప్పండి, ఈరోజు మీ ఇంట్లో ఏంటండి స్పెషల్, ఏం చేశారు ఈరోజు, ఏం తిన్నారు? ప్లీజ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 2 స్పూన్స్ కారం వేసానండి, 2 స్పూన్స్ కారం వేసాను. మీ క్వాంటిటీని బట్టి చూసి వేసుకోండి. ఈ కర్రీ అయితే ఒక 6 మెంబర్స్ తినొచ్చండి. ఈ కర్రీని ఒక 6 మెంబర్స్ తినొచ్చు. మేమైతే 6 మెంబర్స్ తింటాము. మా ఇంట్లో అయితే ఇది చాలా ఇష్టం అండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంటే కొంతమందికి రొయ్యలు మెత్తలు డ్రై అయినవి అయితే నచ్చవండి, చాలామందికి నచ్చదు. అప్పట్లో అయితే బాగా తినేవాళ్ళు పెద్దవాళ్ళు, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేసి. మేమైతే మా ఇంట్లో అయితే ట్రై చేస్తాము. మన తెలంగాణలో చాలామంది తింటారు ఈ కర్రీ, చాలామంది ఇష్టపడతారు కూడా. మీ ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి అండి. మనము ఓన్లీ ధనియాలే ఫ్రై చేసి పొడి చేసి వేసుకున్నాము ఒక స్పూను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. నేను ఒక గిన్నెలోకి ఇలా తీసేసుకున్నాను. ఇలా తీసేసుకొని మీరు కూడా వేడివేడి అన్నంలో వేసుకొని తినేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.